అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
కొమురవెల్లి దేవాలయం యొక్క దర్శనం చేసుకుని కొండపోచమ్మలో మొక్కులు కూడా పూర్తి చేసుకుని చాలా సంవత్సరాలు నేను కొండపోచమ్మ కోసం మా అమ్మ చిన్నప్పుడు తీసుకొని వచ్చాను. నేను 2-3 సార్లు అనుకున్నాను కానీ రాలేకపోయాను. కానీ ఈరోజు కొప్పర్ ప్రసాద్ గారు తప్పకుండా రావాలని కోరినందుకు, అలాగే మా శ్రీమతి గారి ఇక్కడ మొక్కు చెల్లించాలన్నందుకు నేను మన యొక్క ఈ కొండపోచమ్మ యొక్క దర్శనం చేసుకొని చాలా పవిత్రుడైనా అని నేను మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తాను. అలాగే పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు, వారు కొమురవెల్లిలో కానీ ఇక్కడ కానీ మొత్తం జనమంతా కూడా నా వెంట ఉండి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా నిర్వహిస్తున్నందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మిత్రులు తప్పన్ ప్రసాద్ గారు, శ్రీ బైరి శంకర్ గారు మరియు ఐలయ్య గారు, మహేంద్ర గారు, మరియు రమేష్ గారు, మిగతా అనేక మంది పెద్దలు. అంటే ఈ దేవాలయాలు అంటే కొమురవెల్లి కానీ కొండపోచమ్మ కానీ ఇది ప్రాచీనమైన దేవాలయం. వీటికి చాలా విశిష్టత ఉంది. ఇవి ఒక శక్తిపీఠాలా ఉంది. కాబట్టి వీటిని తప్పకుండా అభివృద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా భక్తుల యొక్క సౌకర్యాలు, అలాగే నేను కోరుకునేది ఒకటే ఒకటి, మనం ఎప్పుడు కూడా భక్తి అనేది మనస్ఫూర్తిగా ఉండాలి. మన హిందూ ధర్మాన్ని రక్షించడానికి దేవాలయాలు ఎంతో తోడ్పడుతుంది. కాబట్టి వీటి పరిరక్షణ, వీటి పవిత్రత రాజకీయాలకు అతీతంగా అవసరం. రాజకీయాలకు సంబంధం లేకుండా ఇవి చాలా పవిత్రతగా ఉండాల్సి వస్తుంది. అలాగే ఈరోజు మన కుటుంబ సంఘం మిత్రులు నన్ను ఇక్కడ సన్మానించినందుకు నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే నేను కూడా ఈ సమాజం చూసాను కాబట్టి నా విధికి తరం ఉంది, ఈ సమాజానికి సేవ చేయాల్సిన బాధ్యత నా మీద ఉందని నేను హృదయపూర్వకంగా భావిస్తున్నాను. అలాగే నేను కోరుకున్న ఒకటే, మన కుటుంబ సంఘంలో ఉన్నటువంటి అందరూ కూడా కలిసికట్టుగా ఉండాల్సిన అవసరం. అలాగే ఎవరైనా గొర్రెలు ఇస్తా అంటే గొర్రెలు తీసుకోండి, వస్తే నేను వద్దాను, కానీ మనకు కావాల్సింది ఏంటంటే విద్య. అన్నిటికైనా ముఖ్యమైనది విద్య. విద్య వల్లనే మన సమాజం చాలా అభివృద్ధిలోకి వెళ్తుంది, ఉన్నత పదవి పోతుంది. కాబట్టి విద్య అత్యంత ప్రాముఖ్యమైనది. ఎవరైనా పైసలు ఇచ్చినా అవి మన దగ్గర ఉండవు, అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. కానీ మనకు మిగిలేది మన విద్య. ఈ విద్య వల్ల నైపుణ్యం నేర్చుకొని ఉపాధి కూడా మనం సంపాదించుకునే అవకాశం ఉంది. అలాగే దేశ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి కూడా ఈ విద్య వైద్యం మీదనే ఆధారపడుతుంది. అందుకని మనం అందరం కూడా కుటుంబ సంఘం మిత్రులు నేను కోరుతున్నాను, మీ పిల్లలను ప్రత్యేకించి ఆడపిల్లలను బాగా చదివించాలని, దానికోసం నేను అవసరమైతే హాస్టల్ నిర్మాణాన్ని కూడా నేను తోడ్పడతానని నేను హృదయపూర్వకంగా ఆడపిల్లలను చాలా మంది మనం ప్రోత్సహించాలి. అలాగే చివరిగా ఈ యొక్క దేవాలయం కొండపోచమ్మ దేవాలయం ఇక్కడ కావాల్సిన భక్తుల సౌకర్యాలు నాకు కొంత వివరణ ఇచ్చారు. వాటిని పరిశీలించి నా వంతు సహాయాన్ని నేను తప్పకుండా అందిస్తానని మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కొండపోచమ్మ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి సమస్యలు వాళ్ళు దృష్టికి తీసుకొచ్చినారు. తప్పకుండా మీరు అడిగినట్టు ఇక్కడ నా టెన్యూర్లో ఒక ఫంక్షన్ హాల్ అయితే నిర్మించి ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తాను. అది ఎంపీ ల్యాడ్స్ నుంచి వస్తుందా, టీటీడీ నుంచి తీసుకొస్తామా తెలియదు, కానీ తప్పకుండా కొండపోచమ్మ దేవస్థానం ఆవరణలో మీరు సరి అయినటువంటి స్థలం ఇచ్చి సంబంధిత ఏఈ గారితో ఒక ఎస్టిమేషన్ వేపిస్తే తప్పకుండా మీ కళ్యాణ మండపం నిర్మాణానికి సహకరిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మిత్రుడు బింగి స్వామి గారు ఏదైతే కుర్మ సోదరులకు సంబంధించిన సమస్యల్ని ఇప్పుడు ప్రస్తావించడం జరిగిందో, గవర్నర్ గారి సహకారంతో భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తప్పకుండా మీ సమస్యల్ని పరిష్కరించడానికి ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఎప్పుడు కూడా మీ కుల వృత్తిని గొంగడిని మర్చిపోవద్దు. భవిష్యత్తులో దీన్ని గొంగడిని ఎక్కడికైతే బార్డర్లో పోరాడేటువంటి సైనికుల దాకా దీన్ని కొంచెం పాలిష్ చేసి పంపించడానికి ఉన్నటువంటి అవకాశాన్ని పరిశీలిద్దామని చెప్పి తెలియజేస్తూ, అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందు ఉన్నటువంటి కుర్మ బాంధవులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.